Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 3వ అధ్యాయము 26వ వచనము. నీ కాలు చిక్కు పడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. అవును, దేవునికి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నీవు చిక్కులలోను చికాకులలోను పడకుండా దేవుడు నిన్ను కాచి కాపాడుతానని, నీ మార్గములను సరళము చేస్తానని, నీ అడుగులు తడబడకుండా నడిపిస్తానని ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. అవును, ఈ దినము నువ్వు దేనిని ఆధారం చేసుకొని జీవిస్తున్నావు? మరి నీకున్న ధనమును ఆధారం చేసుకొని జీవిస్తున్నావా? నీకున్న బలమును ఆధారం చేసుకొని జీవిస్తున్నావా? నీకున్న జనమును చూసి మరి ఆధారం చేసుకొని జీవిస్తున్నావా? ఒకవేళ నీకున్న ధనాన్ని చూసి, నీకున్న ధనాన్ని బట్టి నువ్వు ఆధారపడితే ధనమును బట్టి దగా పడతావేమో. నీకున్న బలమును బట్టి ఆధారం చేసుకుని జీవిస్తున్నావేమో. ఒకవేళ నీకున్న బలమును బట్టి నువ్వు భంగపడతావేమో. నీకున్న జనమును చూసి మరి నువ్వు ఆధారపడి జీవిస్తున్నావేమో. ఒకవేళ జనముల వల్ల మోసపోతావేమో. అవును, వాటి వలన కాదు కానీ దేవుడైన యెహోవాననగా మరి కుమారుడైన యేసు క్రీస్తును ఆధారం చేసుకుని నీవు బ్రతుకగలిగితే, ఆయనను ఆధారం చేసుకుని నీవు నడవగలిగితే నీ కాళ్ళు చిక్కుపడకుండునట్లు మరి ఆయన నిన్ను కాపాడుతానని, నీవు వెలుపటికి వెళ్ళినప్పుడు, వెలుపటి నుంచి గృహంలోనికి వచ్చినప్పుడు అన్ని విషయాల్లో నీకు తోడుగా ఉండి ఆయన నడిపిస్తానని ఈ దినము నీతో స్పష్టంగా మాట్లాడుతుండగా, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసు క్రీస్తును ఆధారం చేసుకుని జీవించు. ఆయన నిన్ను ఏ కీడు రాకుండా నిన్ను కాచి కాపాడి నడిపిస్తారు. ఆమెన్. Praise the Lord. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. ఈ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును వాగ్దానం చేసిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపి కృపలతో కనికరించండి. యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.